మనం ఎంత మాత్రం కూడా దేవుని తట్టు చూసే మనసు ఉండదు. దేవుని తట్టు ఎట్లా చూస్తాం మనం? మన అవసరత కోసం, మన కోసం దేవుడి తట్టు చూస్తాం, అంతే తప్ప దేవుడు నాకు ఏదైనా పని చెబుతాడా, ఆయన పని నాకేమైనా అప్పగిస్తాడా అనేటువంటి ఆలోచన చేత అలాగున ప్రభు తట్టు చూసేటువంటి మనస్తత్వాలు మనకు ఉండవు. అందుకోసం దేవుడు ఏం చేయలేడు చెప్పండి, మనకి ఏ పని చెప్పలేకపోతున్నాడు. అయితే దేవుని తట్టు కూడా ఏం చేయాలి చెప్పండి? దేవుని పని ఏదైనా ఉందా, ఆ పని ఏం చేయాలా అనే మనసు మనం కలిగి ఉండాలి. కలిగి ఉన్నప్పుడు ఏం చేస్తాడు దేవుడు మనల్ని? ఇదిగో ఫలానా పని చేయి అని దేవుడు మనకు కూడా అప్పచెబుతాడు. ఫలానా వారు బాగులేదు, ఫలానా కుటుంబం బాగలేదు కనుక నువ్వు వెళ్ళి ఏం చేయి, నువ్వు నువ్వు వెళ్తే ఆ కుటుంబాన్ని నేను బాగు చేస్తా అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుకుని చెప్పుకోవడానికి దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఇష్టపడతా ఉంటాడు. లేదా ఆ పరిధి కూడా దాటావా, ఆ దేశం కోసం కూడా దేవుడు చెప్తాడు. దేశం కోసం విలపించు, నువ్వు ప్రార్థన చేయి, దేశం మీదకి ఇదిగో కీడు రాబోతుంది, ప్రార్థన చేయి, ఫలానా దిక్కు నుంచి ఉపద్రవం రాబోతుంది, ఫలానా స్థలం నుంచి మరొకటి ఏదో రాబోతుంది కనుక నువ్వు ప్రార్థన చేయి అని చెప్పేసి దేవుడు మాట్లాడతాడు. ఏమైపోతుందంటే రాను రాను భక్తి ఎంతవరకు దిగజారిపోతుందంటే మన భక్తి అసలు నేనేమైపోతానో అనే స్థితిలోకి దిగజారిపోతుంది భక్తి. నేను దేవుడి రాజ్యానికి వెళ్తానో వెళ్ళను, అసలు నా పరిస్థితి ఏంటో, అసలు నా కుటుంబం ఏంటో అన్న స్థితికి దిగజారిపోతున్న భక్తి. ఎక్కడి నుంచి? దేశం యొక్క ఉన్నత స్థలాల మీద దేవుడు ఎక్కించి దేశం నలుదిక్కులా చూసి ప్రార్థన చేయి అని చెప్పిన స్థలం నుంచి, అనే స్థితిలో స్థితిలో నుంచి దిగజారిపోయి అసలు నేనేమైపోతాను, దేవుని రాజ్యానికి పోతానా పోనా అనేటువంటి పరిస్థితి అయిపోతుంది అనమాట. కనుక భక్తి ఏం కావాలా? దినదినము ఎదగాలి, దిగజారిపోకూడదు. నేను నా కుటుంబం క్షేమం ఉంటే చాలు అనుకున్న పరిస్థితి ఉంటే అది కూడా దిగజారిపోతుంది. జాగ్రత్త.